బ్రహ్మ విష్ణుదేవుల వాదోపవాదాలకు మధ్య వారధిగా ఉన్న మహేశ్వరుడు పెట్టిన పరీక్షలో బ్రహ్మదేవుడు అబద్ధమాడగా పరమేశ్వరుడు కాలభైరవ రూపాన్ని ధరించి అబద్ధమాడిన బ్రహ్మ ఐదవ తలను ఖండిస్తాడు. అలా బ్రహ్మహత్యాపాతకమంటిన కాలభైరవ తన పాపాన్ని ఎలా కడిగివేసుకోవాలో విశ్వేశ్వరుణ్ణి అడగగా బ్రహ్మ కపాలాన్ని పట్టుకుని తీర్థయాత్రలు చెయ్యి, ఎక్కడైతే బ్రహ్మకపాలం పడుతుందో అక్కడే దానిని పూడ్చగలిగితే అక్కడే నీ పాపశాపం తొలగి నీకు మోక్షం దొరుకుతుందని తెలియజేసి శివుడు అంతర్ధానమయ్యాడు. ఆ తరువాత ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినా బ్రహ్మకపాలం మాయమవ్వకపోవడంతో కాలభైరవుడు విష్ణువును ఆశ్రయించి శరణు వేడగా గంగానదిన స్నానమాచరించి ఆ కాశీని ఏలే కాశీనాథుణ్ణి మనసారా కొలుచుకోమన్నాడట. విష్ణుమహామూర్తి చెప్పిన ప్రకారమే కాలభైరవుడు చేయగా బ్రహ్మకపాలం కాశీలో కింద పడినదట. అలా పడిన బ్రహ్మకపాలమును ఆ పుణ్యప్రదేశంలోనే పూడ్చివేసి తన పాపాన్ని గంగానదిలో కడిగివేసి మోక్షప్రసాదానికై పరమేశ్వరుణ్ణి భక్తితో కొలవగా శివయ్య ప్రత్యక్షమై భక్తుల పాపాలను తీసి తినేయి, భక్తుల పాపాలను భక్షించేవాడుగా ఈ కాశీకి క్షేత్రపాలకునిగా కొలువై ఉంటావని సెలవిచ్చాడట. అలా కాలభైరవుడు పాపభక్షకునిగా కొలువైన పుణ్యక్షేత్రమే కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగ క్షేత్రము. బ్రహ్మకపాలాన్ని పూడ్చిన ప్రదేశమే కపాలతీర్థంగా ప్రసిద్ధి చెందింది.